Hi friends, welcome to my Harshita and Joel YouTube channel. ఈరోజు మన వీడియోలో చక్కరాలు చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ చక్కరాలు అయితే చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు స్నాక్స్ కింద చాలా ఇష్టంగా తింటారు. వీడియో అంతా ఫుల్గా చూసి నచ్చితే తప్పకుండా లైక్ చేసి మొదటిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అయితే కేజీ బియ్యం వంద గ్రాములు సాయిపప్పు తీసుకుని వాటిని పిండిలా తయారు చేసుకోవాలి. అలాగే పావు కేజీ శనగపిండి కూడా తీసుకోవాలి. వాటిని బాగా కలిపిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, టూ స్పూన్స్ వాము వేయాలి. అలాగే పావు కేజీ వెన్న కూడా తీసి అంతా కలుపుకోవాలి. కొంచెం కారం కూడా వేసుకోవాలి, ఎక్కువ కాకుండా కొంచెం. వీటన్నిటిని కలిసేలా బాగా కలుపుకోవాలి. అలాగే కొంచెం గోరువెచ్చగా నీళ్ళు తీసుకుని ఈ పిండిని కలుపుకోవాలి. పిండిని అయితే ఈ విధంగా కలుపుకోవాలి. తరువాత మనం చక్కరాలు ప్రిపేర్ చేసుకుంటాం కదా, దానిలో మనం తయారు చేసి పెట్టుకున్న పిండిని పెట్టి వీడియోలో చూపించిన విధంగా ఆయిల్లో వేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరోవైపు తిప్పి ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి బయటకు తీసుకోవాలి. అదేవిధంగా మనం తయారు చేసి పెట్టుకున్న పిండిని ఈ విధంగా చక్రాలు వేసుకోవాలి. మేమైతే త్రీ టైప్స్గా చక్రాలు వేసుకుంటున్నాము. ముందుగా ఈ టైప్లో అయితే కొన్ని చక్రాలు వేసాము, ఇప్పుడు వేరే టైప్లో వేసుకుందాం. ఇవైతే స్టార్ టైప్ అన్నమాట. ఫ్రెండ్స్, ఈ విధంగా త్రీ టైప్స్లో మేమైతే చక్రాలు వేసుకున్నాము. అదేవిధంగా బూందీని కూడా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నాము. అదేవిధంగా బూందీని తయారు చేసుకునే పిండిని ఆయిల్లో ఈ విధంగా వేసి మంచి కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి బయటకు తీసుకోవాలి. బూందీ అయితే ఈ విధంగా అంతా వేసుకున్నాము. మనం బూందీలో వేయడం కోసం పది వెల్లుల్లి రెబ్బలు ఇలా దంచి తీసుకోవాలి. అలాగే ఐదు ఆరు కరివేపాకు రెబ్బలు తీసుకోవాలి. అలాగే మనకు కావాల్సినన్ని వేరుశనగ పప్పులు తీసుకోవాలి. తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న బూందీలో కొంచెం ఉప్పు, కొంచెం కారం వేయాలి. తరువాత ఆయిల్లో మంచిగా ఫ్రై చేసి పెట్టుకున్న వేరుశనగ పప్పులు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసి అంతా కలిసేలా కలుపుకోవాలి.
అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా బూందీ క్రిస్పీగా రెడీ అయిపోయింది. అలాగే చక్కరాలు కూడా త్రీ టైప్స్లో చాలా సింపుల్గా రెడీ అయిపోయినాయి. వీడియో అంతా ఫుల్గా చూసారు కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ పిండి వంటలు చక్కరాలు బూందీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మొదటిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.